ప్రతి మండలం కూడా మండలంలో డ్వాక్రా మహిళలకు అవగాహన లేక పక్కన కూర్చుని ఆ అమ్మాయి కట్టకపోతే ఏమవుతుంది అనుకున్నారు. ఎనిమిది మంది రోడ్డును పడిపోతున్నారు ఆ ఇద్దరు వలన. రావాల్సిన నిధులు రావటం లేదు వాళ్ళు. చాలా నేను కూడా కొన్ని ఫేస్ చేస్తున్నా మా గ్రామంలో. నేనేం సేవ చేస్తూ ఉంటాను. నేను కూడా మా గ్రామంలో డ్వాక్రా మహిళల్ని చూడటం, ఎంకరేజ్ చేయటం చేస్తూ ఉంటాము. అయితే అందువలన నాకు కూడా కొంత తెలుసు. కానీ వచ్చే పథకాలు చాలా ఉన్నాయి, రాకుండా ఆగిపోయేవి కూడా చాలా ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కళ్ళు అవగాహన చేసుకోండి, మీరు చెప్పండి. ఒక మహిళ ఈ పది మంది ఈ పది మంది పది మందికి చెప్పండి, అప్పుడే మహిళ పెరుగుతుంది. ఇవాళ ఉచిత బస్సు వచ్చింది అంటే దాంట్లో మహిళ ఎంత సేవ్ చేసుకుంటుంది, రోజుకు వంద రూపాయలు సేవ్ చేసుకుంటుంది. మేము కూడా ప్రయాణం చేసాము ఉచిత బస్సులో, అసలు ఆనందానికి అవధులు లేవు. అలాగే ఎంతో లాంగ్గా కూడా శ్రీశైలం వెళ్ళొచ్చు, ఇటు మన ఏ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా తిరిగితే మీకు ఎంత సేవ్ అవుతుందో మీకే తెలుస్తుంది. మీకు మేము మా గ్రామం నుంచి మేము విజయవాడ వెళ్తేనే మాకు వన్ ట్వంటీ రూపీస్ సేవ్ అయ్యింది. ఆ మా అసలు మేము చెప్పుకోవడానికే చాలా ఆనందంగా ఉంది. డైలీ చేసే వాళ్ళకి ఇంకెంత ఆనందంగా ఉందో. అంటే మహిళ ఎంత పొదుపు చేసుకుంటుంది, నెలకు వచ్చి కూరగాయలకి వెళ్ళిన.